NEET U G రెండు వేల ఇరవై నాలుగు క్వాలిఫైడ్ అయిన విద్యార్థులకు, వాళ్ళ తల్లిదండ్రులు అందరికీ కూడా ఈ వీడియో ద్వారా తెలియజేసేది ఏమిటంటే, చాలామంది కూడా Cutoff మార్కులపై భయపడుతున్నారు. నేను ముందుగానే చెప్పాను, రాష్ట్రంలో ఏ ఏ కేటగిరీలో ఏ ఎన్ని మార్కులు ఉన్నాయో ఏ ఒక్కరికి కూడా తెలియదు. అలాంటప్పుడు cutoff ఊహాగానాలు ఎందుకు అని ఈ వీడియో ద్వారా నేను ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలామంది కూడా యూట్యూబర్లు Cutoff మార్కులు నలభై పెరుగుతుంది, యాభై పెరుగుతుంది అని విద్యార్థులను వాళ్ళ తల్లిదండ్రులను భయపెడుతున్నారు. దయచేసి మీరు అపోహలు నమ్మకండి. ఎందుకంటే నేషనల్ nta వారు ఇప్పటి వరకు andhrapradesh కు కానీ telangana కు కానీ ర్యాంకులు ఇవ్వలేదు. andhrapradesh రాష్ట్రంలో గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం తొమ్మిది వందల యాభై రెండు మంది మాత్రమే ఎక్కువగా క్వాలిఫై అయ్యారు. అది కూడా ఏ ఏ కేటగిరీలో ఎంతమంది క్వాలిఫై అయ్యారు అనే విషయం ఏ ఒక్కరికి కూడా తెలియదు. ఎందుకంటే nta రిలీజ్ చేసిన డమ్మీ మార్కులు ఆయా ప్రాంతాల్లో కరెక్ట్గా ఉందా, అందరూ మన రాష్ట్రం వాళ్ళేనా, లేకపోతే బయట రాష్ట్రాల వాళ్ళు కూడా ఇక్కడ కోచింగ్ తీసుకుని ఇక్కడ ఎగ్జామ్ రాసేసి మళ్ళీ వాళ్ళ ఊర్లకు వెళ్ళిపోతుంటారు. వాళ్ళు కూడా మన రాష్ట్రంలోనే ఉండొచ్చు కదా. అలా మనం తీసుకుంటే డమ్మీగా వదిలిన, సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం డమ్మీగా వదిలిన మార్కులను మనం ఎందుకు పరిగణలోకి తీసుకోవాలి? andhrapradesh లో గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం తొమ్మిది వందల యాభై రెండు మంది ఎక్కువగా ఉంటే, telangana రాష్ట్రంలో నాలుగు వేల ఏడు వందల మంది ఎక్కువగా ఈ సంవత్సరం క్వాలిఫై అయ్యారు. telangana రాష్ట్రంలో ఈ సంవత్సరం మరో ఏడు మెడికల్ కళాశాలల వరకు పర్మిషన్ రాబోతుందని వినికిడి. ఇంకా అఫీషియల్గా అయితే రాలేదు, కానీ ఏడు మెడికల్ కళాశాలలకు ఆల్రెడీ గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారు అనేటట్లు సమాచారం ఉంది. andhrapradesh రాష్ట్రంలో కొత్త మెడికల్ కళాశాలలు వస్తాయి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. ఈ సంవత్సరం ఈ అకాడమిక్లోనే andhrapradesh లో కూడా ఐదు కొత్త మెడికల్ కళాశాలలు ఓపెన్ చేస్తారు. ఏ ఎస్వియు రీజన్లో అన్నాగౌరి మెడికల్ కాలేజ్ మరియు ఆర్వీఎస్ మెడికల్ కాలేజ్ కూడా ఓపెన్ చేస్తారు. నెల్లూరు, శ్రీకాకుళం, అనంతపురం లాంటి మెడికల్ కాలేజీల్లో ఇరవై ఐదు సీట్లు, యాభై ఐదు సీ యాభై సీట్ల లెక్కన సీట్లు పెరుగుతాయి అనే వార్తలు కూడా వస్తున్నాయి. కాబట్టి మనకు కేటగిరీ వైజు ఇప్పటి వరకు ర్యాంకులు ఎలా ఉన్నాయో ఏ ఒక్కరికి కూడా తెలియదు. మీరు వార్తల్లో, యూట్యూబుల్లో చూస్తున్న వార్తలన్నీ కూడా ఊహాగానాలే. కాబట్టి ఊహాగానాలకు పులు స్టాప్ పెట్టి మీలో మీరు ఆందోళనలు చెందకండి అని ఈ వీడియో ద్వారా ప్రతి విద్యార్థికి, ప్రతి క్వాలిఫై అయిన విద్యార్థికి చెబుతున్నాను. ఎందుకంటే స్టేట్ ర్యాంకులు విడుదలైన తర్వాత మనకి ఏడు వందల ఇరవై మార్కుల నుండి మనకొచ్చిన మార్కులు ఎంతమంది ఉన్నారో పైన మన కేటగిరీలో మీకు మీరే కూడా కౌంట్ చేసుకోవచ్చు. కౌంట్ చేసుకున్న తర్వాత నాకు గాన మెసేజ్ పెట్టినట్లయితే మీ కేటగిరీలో మీకు సీటు వస్తుందా రాదా అనేది నేను క్లియర్గా చెప్పేస్తాను. కాబట్టి ఎవరూ కూడా కేటగిరీ వైజు ర్యాంకులు ఎవ్వరికీ తెలియవు కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి, ఊహాగానాలు నమ్మకండి. కేటగిరీ వైజు rank తెలిసేది సర్టిఫికేట్ అన్నీ మనం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత దాదాపు కూడా సీట్ అలాట్మెంట్కు ఒక వారం ముందు ఈ కేటగిరీ వైజు ర్యాంకులు రిలీజ్ చేయటం జరుగుతుంది. కేటగిరీ వైజు ర్యాంకులు మెరిట్ లిస్ట్ రిలీజ్ చేసిన తర్వాత ఫైనల్ మెరిట్ లిస్టు రిలీజ్ చేసి తర్వాత వెబ్ ఆప్షన్స్ పెట్టుకోమని చెప్తారు. వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న తర్వాత సీట్ అలాట్మెంట్ వస్తుంది. ఇదంతా జరగడానికి ఇంకా ఒక వన్ మంత్ టైం ఉంది. కాబట్టి ఎవరు కూడా అపోహలు చెందవద్దండి. ఏ ఒక్కరూ కూడా మీరు యూట్యూబ్లో వచ్చే ఊహాగానాల్ని, cutoff గురించి వచ్చే మార్కుల గురించి విశ్లేషణల్ని అసలు నమ్మకండి. మనకు ర్యాంకులు రిలీజ్ కావాలి. ర్యాంకులు రిలీజ్ అయిన తర్వాత ఏయూ రీజన్లో ఎంతమంది ఉన్నారు, ఎస్వియు రీజన్లో ఎంతమంది ఉన్నారో తెలియాలి. గత డమ్మీ మార్కులు ఏ ఏ రాష్ట్రాల్లో వాళ్ళు ఉన్నారో మనకి ఇప్పటి వరకు తెలియదు. ఏపీ ర్యాంకులు వదిలితే కానీ మన రాష్ట్రంలో ఆరు వందల పైన ఎంతమంది ఉన్నారు, ఐదు వందల యాభై పైన ఎంతమంది ఉన్నారు, నాలుగు వందల మార్కుల పైన ఎంతమంది ఉన్నారు, ఐదు వందల మార్కుల పైన ఎంతమంది ఉన్నారు అనే విషయం తెలుస్తుంది. ఆ స్టేట్ ర్యాంకుల్లోనే మనం కేటగిరీ వైజు పై ఏడు వందల ఇరవై మార్కుల నుండి కౌంట్ చేసుకుంటా వస్తే మనకు ముందు ఎంతమంది ఉన్నారో తెలుస్తుంది. గత సంవత్సరం ర్యాంకులతో ఈ సంవత్సరం వచ్చిన కేటగిరీ వైజు ర్యాంకులు బేరీజు వేసుకున్న తర్వాతే cutoff తెలుస్తుంది. కాబట్టి కేటగిరీ ర్యాంకులు ఎంతమంది ఏ ఏ కేటగిరీలో ఉన్నారో మనకు తెలియదు. కాబట్టి ఏ ఒక్కరూ కూడా అపోహలు చెందకండి. ఆల్ ఇండియా కోటాలో జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటారు, ఆల్ ఇండియా కోటా నుండి ఇతర రాష్ట్రాల్లో జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటారు. అన్నీ పోను, మన రాష్ట్రంలో ఎంతమంది జాయిన్ అవుతున్నారు, ఎక్కడికి cutoff నిలుస్తుంది, వీటన్నిటిపైన కూడా cutoff అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఏ ఒక్కరూ కూడా అపోహలు చెందకుండా ధైర్యంగా ఉండండి. జరిగేదేదో ఖచ్చితంగా జరుగుతుంది. బార్డర్ మార్క్స్లో ఉన్నవాళ్ళు దా చాలా చాలా ధైర్యంగా ఉండాలి. ప్రతిరోజు కూడా కొంతమంది పాపం ఇబ్బంది పడుతూ దీ దీని గురించి ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ అన్ని రకాల ఛానల్స్ చూస్తూ మెంటర్షిప్ ప్రోగ్రామ్కి ఒక ఐదు వేలు నాలుగు వేలు కట్టేసి పాపం వాళ్ళకు ఫోన్లు చేసుకుంటూ ప్రతిరోజు టెన్షన్ పడి డబ్బులు వేస్ట్ వృధా చేసుకుని కోచింగ్ సెంటర్లకు వెళ్ళి జాయిన్ అయిపోయి అక్కడ కొద్దిగా డబ్బులు వేస్ట్ చేసుకొని దయచేసి అలాంటి పనులు చేయకండి. కొద్దిగా సమయం ఇవ్వండి. కొద్దిగా సమయం ఇస్తే, కొద్దిగా ఓపిక పడితే స్టేట్ ర్యాంకులు రిలీజ్ అయిన తర్వాత దాదాపు నేనే మీకు కళాశాలలో సీటు వస్తుందా రాదా కరెక్ట్గా చెప్పేస్తాను. అది ఏ కేటగిరీ సీటు వస్తుందా, గవర్నమెంట్ కాలేజీలో సీటు వస్తుందా అనేది అయితే నేను ఖచ్చితంగా చెప్తాను. గత వీడియోలు కానీ మీరు నావి గత సంవత్సరం చూసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా సమాధానం నేను చెప్తాను. రిపీటెడ్గా కామెంట్లు పెట్టేవారికి ఎప్పుడో ఒకసారి సమాధానం చెప్తాను, కానీ ఖచ్చితంగా ప్రతి సబ్స్క్రైబర్కి, ప్రతి వ్యూవర్కి, ప్రతి ఒక్కరికి కూడా జెన్యున్గా ఉండే కామెంట్స్కి ప్రతి ఒక్క దీనికి నేను రిప్లై ఇస్తాను. కాబట్టి ఎవరూ అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి. ర్యాంకులు రిలీజ్ అవ్వాలి, దాని తర్వాత ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారో తెలియాలి, దాని తర్వాత category wise merit list release చేయాలి. అప్పుడే మనకు మన పొజిషన్ తెలుస్తుంది. తర్వాత ఆల్ ఇండియా కోటాలో ఎంతమంది జాయిన్ అయ్యారో దాన్ని బట్టి cutoff తెలుస్తుంది. ఆల్ ఇండియా కోటాలో జాయిన్ అయిన తర్వాత మనకి ఏపీలో ఎంతమంది మిగిలారు, ఫస్ట్ రౌండ్లో ఎంతమంది జాయిన్ అయ్యారు, ఎంతమంది రిజైన్ చేశారు, దాని తర్వాత cutoff తెలుస్తుంది. ఇలా రకరకాలుగా కూడా cutoff అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి టెన్షన్ పడాల్సిన పని లేదు. ర్యాంకులు రిలీజ్ అయిన తర్వాత, స్టేట్ ర్యాంకులు రిలీజ్ అయిన తర్వాత నేనే మీకు క్లారిటీ ఇవ్వబోతాను. ప్రతి ఒక్కరికి కూడా సీటు వస్తుందా రాదని అయితే ఖచ్చితంగా చెప్తాను. కాబట్టి ఎవరు అధైర్యపడకుండా ధైర్యంగా ఉండండి. మరో రెండు మూడు రోజుల్లో ర్యాంకులు అయితే ఖచ్చితంగా రిలీజ్ అవుతాయి. డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ప్రతినిధి ఆ ఢిల్లీకి వెళ్ళేసి డేటా తీసుకుని వచ్చి ఒక రెండు మూడు రోజుల్లో స్టేట్ ర్యాంకులు రిలీజ్ చేయడం జరుగుతుంది అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. జై హింద్.